శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఆడపిల్ల పుష్పవతి అయిన సమయాన్ని బట్టి భవిష్యత్తు ఎలా ఉంటుందో, పుష్పవతి అయిన సమయం సరిగా లేకపోతే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడవాళ్ళకి రెండు జాతకాలు ఉంటాయి. మొదటిది జన్మించినప్పుడు ఉండేటటువంటి date of birth, time of birth, place of బర్త్ను బట్టి ఉండేటటువంటి జన్మకుండలి. రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి ఉండేటటువంటి జాతకం. ఈ రెండు జాతకాలకు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. అయితే పుష్పవతి అయినటువంటి సమయం సరిగా లేనప్పుడు దానికి తగినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే అన్ని దోషాలు తొలగింపజేసుకోవచ్చని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే ఒక కన్య పుష్పవతి అయినప్పుడు పుష్పవతి అయిన సమయంలో ఉన్నటువంటి తిథి, వారము, నక్షత్రాన్ని బట్టి జ్యోతిష శాస్త్రంలో కొన్ని ఫలితాలు చెప్పడం జరిగింది. అలాగే మొదటిసారి బహిష్టు వచ్చినటువంటి సమయం అనేటటువంటిది గ్రహణ సమయంలో అయినట్లయితే దానికి ప్రత్యేకమైన శాంతి తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ప్రతి నెలలో కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. దీన్ని సూర్య సంక్రమణం అంటారు. ఈ సూర్య సంక్రమణం జరిగిన సమయంలో ఆడపిల్ల పుష్పవతి అయినా కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఏ ఆడపిల్లకైనా సరే జన్మ నక్షత్రం నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే ఏడో నక్షత్రాన్ని నైధన తార అంటారు. ఈ నైధన తార ఉన్న సమయంలో పుష్పవతి అయితే కూడా ఆ తారకు సంబంధించినటువంటి శాంతి చేయించుకోవాలి. అదేవిధంగా ఎవరైనా కుటుంబ సభ్యులు మైలలో ఉన్నప్పుడు ఇంట్లో ఆడపిల్ల పుష్పవతి అయితే అప్పుడు కూడా ప్రత్యేకమైన శాంతులు చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో కానీ పొరుగింట్లో కానీ అగ్ని ప్రమాదం జరుగుతూ ఉన్నటువంటి సమయంలో పుష్పవతి అయినా కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి శాంతులు చేసుకోవాలని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే మొట్టమొదటిసారి కన్య పుష్పవతి అయినప్పుడు ఏ తిథిలో పుష్పవతి అయింది అనే దాన్ని బట్టి కూడా ఫలితాన్ని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. పాడ్యమి రోజు ఆడపిల్ల పుష్పవతి అయితే సంతానపరమైనటువంటి సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే విదియ తిథి రోజు పుష్పవతి అయితే సంతోషం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది, అల్ప సంతోషం ఉంటుంది. అలాగే తదియ తిథి రోజు శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ తదియ తిథి రోజు పుష్పవతి అయితే అద్భుతమైనటువంటి సంపదలు పొందుతుంది, సౌభాగ్యవతిగా ఉంటుంది.
అలాగే చవితి తిథి రోజు పుష్పవతి అయితే సంకుచిత మనస్తత్వం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. పంచమి తిథి రోజు పుష్పవతి అయితే మంచి సంతానం కలిగి సమస్త సుఖాలను పొందుతుంది. షష్ఠి రోజు పుష్పవతి అయితే గనక కఠినంగా మాట్లాడేటటువంటి స్వభావం పెరుగుతుంది. సప్తమి రోజు పుష్పవతి అయితే సంపదలు బాగా లభిస్తాయి. ఆభరణాలు ఎక్కువగా ధరించేటటువంటి యోగం ఉంటుంది. జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సప్తమి తిథి రోజు పుష్పవతి అవటం చాలా మంచిది. అలాగే అష్టమి తిథి రోజు ఆడపిల్ల పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎవరిని లెక్క చేయనటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటుంది. నవమి తిథి రోజు ఆడపిల్ల పుష్పవతి అయితే ఒక్కొక్కసారి కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. దశమి రోజు పుష్పవతి అయితే సుఖ సంతోషాలు పొందుతుంది. జీవితంలో మంచి నాయకురాలుగా ఎదుగుతుంది. ఏకాదశి రోజు పుష్పవతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది. ఇల్లు పరిసరాల పట్ల శుభ్రత ఎక్కువగా ఉంటుంది. ద్వాదశి రోజు పుష్పవతి అయితే ఇతరుల గురించి చాడీలు చెప్పేటటువంటి లక్షణం వచ్చే సూచనలు ఉన్నాయి. త్రయోదశి రోజు పుష్పవతి అయితే ఉల్లాసవంతురాలుగా ఉంటుంది. సంతోషంగా జీవించేదై ఉంటుంది. చతుర్దశి తిథి రోజు పుష్పవతి అయినట్లయితే గనక ఆలోచనలు ఒక్కొక్కసారి చెడు మార్గాల వైపు వెళుతూ ఉంటాయి. వాటి నియంత్రణలో ఉంచుకోవటానికి తిథికి ప్రత్యేకమైన శాంతి చేసుకోవాలి. అలాగే పౌర్ణమి రోజు పుష్పవతి అయితే గనక చక్కటి శరీర సౌష్ఠవం కలిగి ఉంటుంది. అమావాస్య రోజు పుష్పవతి అయితే సాధారణ జీవితం ఉంటుంది. కొద్ది సుఖాలు కొద్ది సౌకర్యాలు కలిగి ఉంటుంది. అయితే ఇబ్బందికర తిథుల్లో పుష్పవతి అయిందని బాధపడాల్సిన అవసరం లేదు. మనకి జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్పారంటే ప్రతి తిథికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అధిష్టాన దేవత ఉంటుంది. తిథికి సంబంధించినటువంటి జపం ఉంటుంది. ఆ జపం చేయించుకుంటే చెడు తిథుల్లో పుష్పవతి అయినప్పటికీ ఎలాంటి దోషము ఉండదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా పుష్పవతి అయినటువంటి వారాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా ఆడపిల్ల ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. సోమవారం పుష్పవతి అయితే సుగుణవంతురాలు అవుతుంది, మంచి గుణగుణాలు ఉంటాయి. మంగళవారం పుష్పవతి అయితే జీవితంలో కొన్ని బాధల వల్ల ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. బుధవారం పుష్పవతి అయితే ఆనందకరమైనటువంటి వైవాహిక జీవితం లభిస్తుంది. అంటే దాంపత్య జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువారం పుష్పవతి అయితే సాంఘికంగా మర్యాద ఉంటుంది, నిజాయితీ కలిగినటువంటి స్త్రీమూర్తిగా మారుతుంది. శుక్రవారం పుష్పవతి అయితే వినయవంతురాలిగా ఉంటుంది, ఆనందకరమైన జీవితాన్ని కలిగి ఉంటుంది. శనివారం పుష్పవతి అయితే గనక కుటిలమైనటువంటి మనస్సు ఒక్కొక్కసారి చంచలమైనటువంటి ఆలోచనలను కలిగింపజేస్తుంది. అయితే కొన్ని ప్రత్యేకమైన వారాలలో పుష్పవతి అయ్యటం వల్ల దోషం ఏర్పడినప్పటికీ కూడా ఆ వారాధిపతి ఏ గ్రహం ఉందో చూసుకొని ఆ గ్రహానికి శాంతి చేయించుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా కొన్ని నక్షత్రాల్లో పుష్పవతి అయితే ఆడపిల్లకి మంచి భవిష్యత్తు ఉంటుందని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, శ్రవణ, మూల, రేవతి, ధనిష్ట, శతభిష, అశ్వని, పుష్యమి, రోహిణి, మృగశిర ఈ 17 నక్షత్రాలు కూడా శుభప్రదమైన నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో పుష్పవతి అయితే కన్యలకు అన్ని రకాలుగా సుఖ సౌఖ్యాలు లభిస్తాయి. అలా కాకుండా మిగిలిన నక్షత్రాలలో పుష్పవతి అయితే గనక ఆ నక్షత్రాధిపతికి సంబంధించిన జపం చేయించుకుంటే ఆ దోషాన్ని తొలగింపజేసుకోవచ్చని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి చెడు తిథులలో, చెడు వారాలలో, చెడు నక్షత్రాలలో ఎప్పుడు పుష్పవతి అయినా కూడా ఆ తిథికి అధిపతి, వారాధిపతి, నక్షత్రాధిపతికి సంబంధించిన జపాలు చేయించుకుంటే ఎలాంటి చెడు ఫలితము ఉండదు. దాని గురించి ఆందోళన చెందవలసిన అవసరము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదని, ఆ శాంతితో సంపూర్ణంగా అనుకూలమైనటువంటి జాతకాన్ని అందిపుచ్చుకోవచ్చని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే లగ్నానికి కూడా పుష్పవతి అయినప్పుడు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. లగ్నాలలో వృషభ లగ్నం, మిథున లగ్నం, సింహలగ్నం, కన్యాలగ్నం, తులాలగ్నం, కుంభలగ్నం, మీనలగ్నం ఈ లగ్నాలు చాలా మంచివి. అంటే పుష్పవతి అయిన సమయాన్ని మనం పరిగణనలోకి తీసుకుంటే ఆ సమయంలో ఏ లగ్నం ఉందో జ్యోతిష శాస్త్రపరంగా చూసుకున్నప్పుడు వృషభ, మిథున, సింహ, కన్య, తుల, కుంభ, మీన లగ్నాలు చాలా మంచివి. ఆ లగ్నాలలో పుష్పవతి అయితే కన్య చక్కటి సంతానాన్ని కలిగి ఉంటుంది, ఆనందకరమైనటువంటి దాంపత్య జీవితాన్ని పొందుతుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా పుష్పవతి అయినటువంటి సమయాన్ని బట్టి ఏ తిథిలో, ఏ వారంలో, ఏ నక్షత్రంలో పుష్పవతి అయిందో చూసుకొని దాన్ని బట్టి ప్రత్యేకమైన శాంతులు చేయించుకుంటే అన్ని రకాలుగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు.
ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహము సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండగకి ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ పండుగకి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.